స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం. మన స్వాములు అరుణాచలం నుంచి గురువాయప్ప ఊరి ఊరికి బయలుదేరబోతున్నారు. ఇప్పుడే బయలుదేరి వెళ్తా ఉన్నారు స్వాములు. అంటే సాయంత్రం పూట బయలుదేరుతున్నారు స్వాములు. అక్కడికి పోయేకి ఏ టైం అవుతుందో మనకైతే తెలియదు. ఇక్కడ మంచి సందేశం ఇచ్చారు స్వామి, చాలా బాగుంది స్వామి. ఇక్కడ కొండల మధ్యన వెళ్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది స్వామి అని చెప్పారు స్వామి. అందుకే నేను ఆ స్వామి తరపున నేను మీ అందరికీ నా యూట్యూబ్ తరపు నుంచి నేను చెప్తున్నాను. మంచి లొకేషన్, కొండలు పచ్చని ఆకు టెంకాయ ఆకులు బాగున్నాయని ఆ స్వామి చెప్తున్నారు. నేను మీ ఆ స్వామి తరపు నుంచి నేను చెప్తున్నాను. ఈ వీడియోలు చూస్తున్న మా స్వాములు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు చూడాలని, ఇంకా చూడాలని, ఇలాంటి వీడియోలు మనకి రావాలని ఆశిస్తూ కోరుకుంటూ ఆ స్వామి సన్నిధిలో మనమందరం బయలుదేరుతున్నాం కాబట్టి నాతో పాటు మీరు అందరూ కూడా ఈ వీడియో చూస్తూ ప్రయాణం అవుతున్నారని ఆశిస్తూ కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు గురువాయప్పకి వెళ్తున్నారు స్వాములు అందరూ. మొత్తానికి మన స్వాములు గురువాయప్ప ఊరికి వచ్చారు. కాకపోతే కొంచెం లేటుగా రావటం వల్ల వాళ్ళు తొందరగా స్నానం చేసి దర్శనానికి వెళ్ళాలని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికే లేట్ అయిపోయింది అని చెప్తున్నారు. కాకపోతే దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియో ఎరుమేలి దగ్గరికి వెళ్తున్నారు మన స్వాములు. ఇందులో కొన్ని విషయాలు మన ఘంటసాల స్వామి చెప్తారు, వివరిస్తారు, విందాం.
స్వాములు, నీలకమ్మల్ అనే ఊ- నీలకమ్మల్ అనే పార్కింగ్ ఏరియాలో ఉన్నాము.
ఎందుకు వీడియో తీసాం అందరికీ?
ఇదే
ఇదే నిరక్కల్ అంటారు, ఆంధ్ర బస్సు లాగే బోర్డర్ ఇదే నిరక్కల్లు.
నిరక్కల్.
నిరక్కల్ నుంచి పంబా నదికి ప్రయాణం చేస్తున్నారు స్వాములు అందరూ. అదిగోండి మా గురుస్వామి, మా గురుస్వామి, మా గురువుల గురువు.
సార్ ఒకసారి అందరూ వరుసగా నిలబడుకోండి.
ఓం స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
స్వామి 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 ఓం స్వామి
శరణమయ్యప్ప,
స్వామి అప్ప శరణప్ప వందనమప్ప ఓం గురునాథ గురులకు గురువా వందనమప్ప స్వామి అప్ప.
అయ్యప్ప, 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 అయ్యప్ప.
విన్నారు కదా స్వామి, మన స్వాములు ఏం చెప్పారు, అది విషయం. ఇంకా కాసేపు ఆగి ఎరుమేలికి వెళ్తారు మన వాళ్ళు. ఆ వీడియోలో మనకి ఇంకా అప్లోడ్ కాలేదు, ఇంకా వస్తున్నాయి. మన వాళ్ళకి చాలా వరకు దర్శనం అయిపోయింది. ఇంకా పరిస్థితి ఎట్టుందో ఆ వీడియోలో చూద్దాం, వస్తాయో రావో చూద్దాం. ఓకే, వీడియో చూసినందుకు చాలా thanks, ధన్యవాదాలు. మీ Madhu jackson.